హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel. Nenumeehoney. రోజు వ్లాగ్ ఏంటంటే మేము తిరుపతి వెళ్తున్నాం అనమాట. మా కన్నయ్యకి తల వెంట్రుకలు ఇవ్వడానికి. పుట్టినప్పటి నుంచి ఇవ్వలేదు, థర్డ్ ఇయర్లో ఇద్దాం అనుకున్నాము. సో దానికోసం వెళ్తున్నాం. లాస్ట్ మినిట్లో ట్రైన్ టికెట్ క్యాన్సిల్ అయింది అని మెసేజ్ వచ్చిందనమాట మనుకి. అసలు ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు. మనుకి కొంచెం రైల్వే డిపార్ట్మెంట్లో కొంచెం మంది తెలుసు అనమాట. వాళ్ళ ద్వారా ఏమన్నా టికెట్స్ మళ్ళీ తీసుకుని వెళ్ళడమా, లేదంటే ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి తిరుపతి వెళ్ళడమా, ఏంటో చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ప్యాకేజింగ్ అది కూడా అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే 3 అయింది కరెక్ట్గా టైము. మను అయితే అత్తయ్య వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళారు రాజమండ్రి. వెళ్ళి అక్కడ రైల్వే స్టేషన్కి అక్కడ కొంచెం మనతో మాట్లాడి ఏంటి ఈ రోజా లేదంటే రేపా అన్నది ఆలోచించాలి. మ్యాక్సిమం ఈ రోజే, ఎందుకంటే రేపు మేము అక్కడ లెటర్స్
ఏమైతే అది అవుతుంది అని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ అయితే స్టేషన్కి వెళ్ళి అక్కడ విజయవాడ టు తిరుపతి ఏమైనా ఉంటే చూద్దాం అనుకున్నాము. అది కాకపోతే ఇంకా కార్లోనే విజయవాడ వరకు వెళ్ళి అక్కడి నుండి విజయవాడలో ట్రైన్ చూద్దాం అనుకున్నాం అనమాట. చాలామంది చెప్పింది ఏంటంటే ఈ తుఫాన్ వల్ల చాలా ట్రైన్స్ క్యాన్సిల్ చేసేసారు అని చెప్పారు. బట్ మేమైతే ఇంకా గట్టిగా ఫిక్స్ అయిపోయాం అనమాట. మేము అనుకున్న రోజున adwaithకి పుట్టు వెంట్రుకలు ఇవ్వాలి ఆ స్వామివారికి అని గట్టిగా ఫిక్స్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. వెళ్ళి ఇంకా అక్కడ ఏసీ వెయిటింగ్ హాల్స్ ఉంటాయి కదా, దాంట్లో ఉన్నాము. మినిమంలో మినిమం 3 to 4 hours wait చేసాము.
ఏమైంది ట్రైన్ టికెట్?
నేను ఎందుకు చెప్పను?
అది కనిపించదు. ఫస్ట్ క్యాన్సిల్ చేసేసాడు, తర్వాత మళ్ళా రీస్టోర్ అన్నాడు, మళ్ళా క్యాన్సిల్ చేశాడు, మళ్ళా రీస్టోర్ అన్నాడు.
మళ్ళీ రీస్టోర్ అన్నాడు, మళ్ళీ క్యాన్సిల్ చేస్తాడు, మళ్ళీ రీస్టోర్ అన్నాడు.
తలనొప్పి.
నువ్వు ఎన్ని తిప్పలు పెట్టినా సరే మేమైతే అనుకున్న టైంకి వస్తాం స్వామి అని అలానే 4 to 5 hours, 3 to 4 hours కాదు, 4 to 5 hours wait చేయగా ట్రైన్ వచ్చేసింది అనమాట. అండ్ ఈ ట్రైన్ టికెట్స్ కూడా ఎలా అయ్యాయంటే 2 టైమ్స్ క్యాన్సిల్ అయ్యాయని వచ్చింది. తర్వాత మళ్ళీ ఒక 15 minutes 20 minutes గ్యాప్లో రీస్టోర్ అయ్యాయని వచ్చింది. తర్వాత ఇంకా అలానే ఏదో ఒకటి అవుతుందని అలా వెయిట్ చేయగా అక్కడ అనౌన్స్మెంట్ వచ్చిందనమాట. ఇంకా మా ఆనందానికి హద్దులు లేవు. అనౌన్స్మెంట్ వినగానే ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయామో మేమైతే. అంటే అసలు మేము స్టార్ట్ అయ్యేసరికి రెడ్ అలర్ట్ ఉంది, అయినా సరే స్టార్ట్ అయ్యాము. తిరుపతిలో అంత లేదు మేము స్టార్ట్ అయ్యేసరికి. ఈ సడన్గా వెదర్ చేంజ్ అవ్వడం వల్ల మొత్తం నాకు adwaithకి కూడా ఫీవర్ అండ్ రొంప దగ్గు అంతా వచ్చేసింది అనమాట. సేఫ్ సైడ్ మెడిసిన్స్ పెట్టుకున్నాం కాబట్టి కొంచెం సేఫ్ అయ్యాము. అసలే స్టేషన్లో 4 to 5 hours wait చేసామంటే ఈ ట్రైన్ 1.5 to 2 hours లేట్గా తీసుకెళ్ళింది మమ్మల్ని. అంటే ఎగ్జాక్ట్గా 10:30కి రీచ్ అయ్యాము మేము తిరుపతి. వెళ్ళేసరికి ఓ భారీగా వర్షం లేదు కానీ లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి చలిగాలు వేస్తూ.
జస్ట్ వచ్చి ఫ్రెష్ అయిపోయాము. ఇక్కడ మీనాక్షి లాడ్జ్ అని డాడీకి తెలిసిన వాళ్ళ లాడ్జ్లో ఉన్నాం అనమాట. బయటకు ఎక్కడికన్నా వెళ్దామన్నా సరే అసలు వెళ్ళేలా లేదు, వర్షం అయితే చాలా ఎక్కువ వస్తుంది.
యాక్చువల్లీ మేము తిరుపతి కాకుండా జపాలి ఒక్కటే వెళ్దాం అనుకున్నాము. ఇప్పుడు అది కూడా వెళ్ళేలా లేదు. ఈ రోజంతా కూడా ఇలా ఈ లాడ్జ్లోనే స్టే అనుకుంటా. ఇంకా ఈ రోజు అయితే డాడీ అండ్ మను వెళ్ళి అక్కడ లెటర్ సబ్మిట్ చేసి వస్తారనమాట. రేపు దర్శనము. ఆ లెటర్ సబ్మిట్ చేశాక కొంచెం ఇన్ఫార్మ్ చేస్తారు కదా ఏ టైంకి అని. టుమారో దర్శనం అయ్యాక ఇంకా అలా విజయవాడ వెళ్ళేది ఉంది. ఈ రోజంతా అయితే నాకు తెలిసి ఇలా రూమ్లో ఉండడమే. ఇక్కడ పక్కన ఎక్కడన్నా మాల్స్ ఉంటే అక్కడికి వెళ్ళి కొన్ని కొనే ఉన్నాయి, కొన్ని నైట్ వేర్స్ అవి కొనుక్కునే ఉన్నాయి. నేను ఏం తెచ్చుకోలేదన్నమాట, ఇక్కడ ఉంటాయని, లగేజ్ ఎక్కువ అయిపోతుందని. చూడాలి మను వచ్చాక ఏమంటారో.
ఈ రోజంతా రూమ్లోనే స్టే కాబట్టి నార్మల్ డ్రెస్సెస్ వేసామన్నమాట adwaithకి. ఇంకా ఫ్రెష్ అయ్యాక టిఫిన్స్ చేసేసాము, అక్కడికి వెళ్ళడానికి లేదు కాబట్టి అసలు.
బాగుంది, ఇలాగే బాగుంది చక్కగా కదా.
బాగుంది. ఆ సైడ్ కట్స్ కన్నా ఇలా షేప్ బాగుంది. నువ్వు అద్వైత్ పిలకని మిస్ అవుతున్నావా?
సులువుగా కూడా అయిపోద్ది. చాలా చాలా మిస్ అవుతున్నాను.
మోడల్ జెల్లు మా మమ్మీ ఎన్ని మోడల్ జెల్ వేసేదో నేను ఇక్కడ క్లిప్స్ యాడ్ చేస్తాను. అమ్మ ఎన్ని మిస్ అవుతుంది మా మమ్మీ. ఏడీడు కన్నయ్య, నీ హెయిర్ చూపి. తాత ఏం చేస్తున్నాడు? అలా చేయకూడదు. ఏం చేస్తున్నాడు తాత? ఆమ్ తింటున్నాడా? బయట వర్షం ఎలా పడుతుందంటే మేము వచ్చేటప్పుడు అంత లేదు, కానీ వచ్చాక ఎంత గట్టిగా పడుతుందో అసలు. ఇక్కడ పక్కనే డీమార్ట్ ఉందంట, అక్కడికి వెళ్ళి కొన్ని నైట్ వేర్స్ ఏమైనా తినేవి స్నాక్స్ అయ్యి ఉంటే తీసుకోవాలి.
కాసేపు అలా పడుకొని 2:30 ఆ టైంకి లంచ్ కోసం అయితే రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ ఈ ఫుడ్ నాకు అనిపించింది నిజంగా మన ఈస్ట్ గోదావరి ఫుడ్కి ఆ టేస్ట్కి అసలు ఏ ఊరు సరిపోదు. ఈస్ట్ గోదావరి ఫుడ్ అయితే వేరే లెవెల్ అసలు స్పైసెస్కి.
भाई वो పొడి లేకా.
లంచ్ చేసేసిన వెంటనే కూడా ఇంకా కొండపైకి స్టార్ట్ అయిపోయామన్నమాట. మార్నింగ్ అసలు అంత లేదు, నార్మల్గా చినుకులు పడినట్టే ఉంది. మేం పైకి వెళ్ళేసరికి అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. ఇంకా అంటే హిల్ ఏరియా ఒకటి కదా, చలిగాలి అయితే విపరీతంగా వేసేసింది చినుకులు ఎలా పడినా సరే. అద్వైత్ కోసం తీసుకున్న స్వెటర్స్ ఏంటి, వాడి క్యాప్స్ ఏంటి అన్నీ కూడా మేము కంగారులో రూమ్లోనే మర్చిపోయాము. ఇంకా మళ్ళీ అక్కడికి వచ్చాక తీసుకున్నాం అనమాట పైన.
ఎంత వాన పడుతుందో అసలు.
ఇంకా లేట్ చేయకుండా అక్కడ ఎక్కువ జీప్స్ ఉంటాయి కదా, అది బుక్ చేసుకుని పుష్ప మండపం అని లాడ్జ్కి వెళ్ళామన్నమాట. అసలు ఎక్కడ కూడా ఖాళీ లేవు రూమ్స్ ఏవి కూడాని. ఇది కూడా తెలిసిన వాళ్ళ ద్వారానే వెళ్ళాము.
సారీ.
పడుతూ ఉండు.
adwaithకి గుండు చేయించడానికి వెళ్తున్నాం మేము ఇప్పుడు. గుండు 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 గుండు.
ఇంకెక్కడండి
ఓయ్
అడగండి ఎవరినన్నా, దారి తప్పి ఇంకో దారి ఏమో ఇంకో దారికి వెళ్ళిపోయామనుకో,
దారి ఉందండి, చూపించింది అది.
గాయ్స్
నడిచిందంతా వేస్ట్ అయిపోతుంది.
చూడు నానా, గోవిందకి తలిచ్చేస్తావా?
నేను చాలా సంవత్సరాలు
నీ జుట్టు ఇచ్చేస్తావమ్మా గోవిందకి?
వచ్చేటప్పుడు ఎక్కేద్దాం
అసలు సగం దూరం నడిచేసాక ఎక్కి ఇంకా నడుస్తున్నాం కదా.
దండం పెట్టుకుంటావా గోవిందకి?
ఇంక వచ్చేటప్పుడు ఎక్కేద్దాం.
ఎలా పెట్టుకుంటావు చూపి. గోవిందా గోవింద్ పెట్టుకో మళ్ళా.
పక్కన ఉన్నట్టుంది.
గోవిందా గుండు, రెండో గుండు, రెండో గుండు. వర్షం అలా పడతానే ఉంది అసలు.
అసలు నేను మను అయితే చాలా ఎమోషనల్ అయిపోయాము. మెయిన్ నేను మా కన్నయ్యని అలా మను ఒళ్ళో కూర్చోబెట్టుకొని అలా గుండు చేయిస్తుంటే అదొక వేరే లెవెల్ ఫీలింగ్ వచ్చింది నాకు. అంటే మను వాళ్ళ అన్నయ్య గారి పిల్లలకి చేయించారు అది వేరే, కానీ నా కొడుకుని కూర్చోబెట్టుకుని అలా గుండు చేయించడం అదొక వేరే లెవెల్ ఫీల్ కదా. అస్సలు కంట్రోల్ అవ్వలేదు నాకు టీయర్స్. ఎవరైనా పిల్లలు గుండు చేయించుకున్నాక అద్దంలో చూసుకుని ఏడుస్తారు. మా కన్నయ్య అయితే ఎంతలా నవ్వుకున్నాడో. మను గారు కూడా గుండు చేయించేసుకున్నారని చెప్పాను కదా, అసలు చూసిన వెంటనే అస్సలు వెళ్ళలేదు. ఒక 2 మినిట్స్ తర్వాత అలా అలవాటు అయ్యాక వెళ్ళారు మను దగ్గరికి. నేను ఇంకా 3 కత్తెరలు ఇచ్చాను అనమాట.
ఈ మధ్యన చాలా మంది చెప్పేది ఏంటంటే గుండు ఆడవాళ్ళు అస్సలు చేయించుకోకూడదు, 3 కత్తిర్లన్నా ఇవ్వాలి అంతే. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అయ్యి బ్రేక్ దర్శనంకి స్టార్ట్ అయిపోయామన్నమాట. నేనైతే ఈసారి డ్రెస్సే తెచ్చుకున్నాను. కొంచెం వర్షం అది పడుతుంది కదా, డ్రెస్ అయితే కొంచెం కంఫర్ట్ ఉంటుంది అని. ఈ డ్రెస్ కూడా నేను అప్పటికప్పుడు కొనుక్కున్నదే. శారీ కూడా సేఫ్ సైడ్ పెట్టుకున్నాను, వర్షం లేకపోతే కట్టుకుందామని. ఇంకా వర్షం పడుతూనే ఉంది కంటిన్యూగా, ఇంకా డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. మొబైల్ ఇచ్చేయాలి కాబట్టి దర్శనం అయ్యాక మళ్ళా రికార్డ్ చేస్తాను. కొంచెం వరకు ఎలా ఉంది నిజంగా అసలు ఎంత బాగా అయిందో ఆ స్వామివారి దర్శనం అయితే. కన్నులు నిండుగా చూసుకున్నాము స్వామివారిని. చూడగానే అయితే కళ్ళలో నిజంగా చాలా ప్రశాంతంగా చూసుకున్నాము అని కళ్ళలోంచి వాటర్ వచ్చేసాయి మాకైతే.
డబ్బులు
మనకి క్యాబులకి అయిపోయి ఉంటది డాడీ ఎక్కువ.
ఏంటి? నేను 2000 500 ఉంది.
అదే కదా, అయ్యే ఇక్కడిక్కడికే క్యాబులకి అయిపోయి ఉంటది ఎక్కువ.
అయిపోతే మరి ఇప్పుడు అంతా తిరుపతి అంతా డబ్బులు. 5 10.
తిరుపతిలో ఏంటి, మొన్న హైదరాబాద్ వెళ్ళామా లాస్ట్ ఇయర్, అక్కడ ఎలా అయింది? ఎలిఫెంట్ దగ్గరికి వెళ్దామా? ఎక్కడుంది ఎలిఫెంట్? వెళ్దామా అక్కడికి? నువ్వు టచ్ చేస్తావా నాన్న ఎలిఫెంట్ని? ముట్టుకొని ఎవరేమో నాన్న, ముట్టుకొని ఎవరేమో. నీకు భయం లేదా? గోవిందకి దండం ఎలా పెట్టుకున్నావు? గోవిందా అదిగో అదిగో, వెళ్ళకూడదు అక్కడికి. చూడు ఇక్కడ నుంచి రారా అని పిలు. పట్టుకుంటావా?
స్లోగా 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 స్లోగా.
స్లోగా నాన్న. దగ్గర ఉంది నైవేద్యమా?
వెంకటేశ్వర స్వామికి పెట్టేసి.
గోవింద
గోవిందా.
నాకు నువ్వు కూడా పెట్టు.
గోవింద శ్రీమన్నారాయణ గోవింద గోవింద ఆపద్బాంధవ గోవింద గోవింద అనాథ రక్షక గోవింద.
పైకి.
గోవిందా గోవిందా. ఎలిఫెంట్ ఎలా ఉన్నదమ్మా నిన్ను? ఎలిఫెంట్ ఎలా ఉన్నది?
అలా చూసిందా?
ఇంకా దర్శనమైన వెంటనే మేము ఫస్ట్ స్టే ఉన్నాం కదా కొండ కింద రూమ్కి వచ్చేసామన్నమాట. మేము ఓన్లీ పైకి మేము ఆ రోజైతే ఏం వేసుకుంటామో ఆ లగేజే పట్టుకెళ్ళాము, మిగతా లగేజ్ అంతా కూడా ఈ రూమ్లోనే వదిలేసాం. సో ఇక్కడ నుంచి మేము కాంప్లెక్స్కి వెళ్ళాలి, ఎందుకంటే మేము విజయవాడకి వెళ్ళడానికి బస్ బుక్ చేసుకున్నాము. అక్కడ విజయవాడలో వెదర్ ఎలా ఉంటుందో వెళ్ళాక చూడాలి. నేనైతే నిజంగా అక్కడ చుట్టుపక్కల అన్నీ అనుకోలేదు, కానీ జపాలి అయితే పక్కా వెళ్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చూడాలి.
ఎవరిది? లేదా? ఎక్కడుందమ్మా? ఎవరిది? అమ్మమ్మదా? దాచేది దాచేసావా? అడగనా నేను? క్యాప్ ఎక్కడుందమ్మా?
Hi hi.
7:30 ఆ టైం అయిందనమాట విజయవాడ రీచ్ అయ్యేసరికి. ఇంకా లగేజ్ అంతా కూడా కాంప్లెక్స్లో ఉంటాయి కదా ఇలా రూమ్స్ లగేజ్ పెట్టడానికి, అక్కడ పెట్టేసి గుడికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మేము వెళ్ళేసరికి విజయవాడలో వెదర్ అయితే నార్మల్గానే ఉంది. ఇంకా దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చాక అమ్మవారికి కట్టిన శారీస్ ఇక్కడ సేల్ చేస్తున్నారు అనమాట. నాకైతే కొంచెం ఓవర్ ప్రైస్ అనిపించాయి, నేనేం తీసుకోలేదు నచ్చినా సరే. ఇక్కడ అమ్మవారి దర్శనం కూడా చాలా బాగుంది.
అమ్మవారికి దండం ఎలా పెట్టుకున్నావు? గోవింద ఎలా పెట్టుకున్నావు చెప్పు. విజయవాడ కూడా కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళడమే. వెళ్ళిపోదామా ఇంటికి? వెళ్ళిపోదామా?
తిరుపతిలో నేనైతే కొన్ని క్యూట్ స్టఫ్ తీసుకున్నాను బ్రాసోవి, అవి షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. Please support my channel, like, share and subscribe. Bye bye.